Welcome to AP Today News. ఈ రోజు నిన్న విడుదలైన రెండో అభ్యర్థుల జాబితాలో ఉమ్మడి పార్టీ నరసన్నపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎన్నికైన సీనియర్ నాయకులు, మాజీ శాసనసభ్యులు శ్రీ బగ్గు రమణమూర్తి గారిని మాబుగాం స్వగ్రామంలో విచ్చేసి మర్యాద పూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపిన జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ బలగ ప్రవీణ్ కుమార్ గారు, పోలాకి మండల పార్టీ అధ్యక్షులు నందుపిల్లి దండసి గారు, శ్రీరామూర్తి గారు మరియు జన సైనికులు, వీర మహిళలు.
కల్పించడానికి ఉద్యోగ కల్పనకు ఎక్కడికో మనం ఏ బెంగాలో లేకపోతే ఏ గుజరాత్ వెళ్ళకుండా ఇక్కడే మనకి ఉపాధి కల్పించే విధంగా రేపు పొద్దున్న రాబోయే ప్రభుత్వం చేస్తారని మీకు ఉమ్మడి మేనిఫెస్టో ఏదైతే ఉందో అది చదువుకొని ఉపాధి అవకాశాలు కలిగిన వరకు నిరుద్యోగ భృతి కల్పిస్తారని మీ అంతా యువత వచ్చినారు కాబట్టి ఆ విషయాలు చెప్తున్నాను. అయితే నర్సన్నపేట నియోజకవర్గం ఈవేళ ఏ పరిస్థితిలో ఉందో నాకు విమర్శించడం అలవాటు లేదు. నువ్వు ఏం చేశావు, నేనేం చేశాను, మా రమణమూర్తి ఏం చేశాడు, మీరేం చేశారని ఒకటి క్వశ్చన్ వేస్తే సమాధానం మీకు వస్తుంది. ఆవేళ ఈ నియోజకవర్గం కావాల్సిన ఎన్నో కార్యక్రమాలు చేశాం. అతను కలిపి గతంలో అవకాశం ఇచ్చారు, మొన్న అవకాశం ఇచ్చారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యాడు. కానీ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళలేకపోయాడు. ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి. ఒకటే క్వశ్చన్, మీరు ఎందుకు మీకు గెలిపించారు, ఏం చేశారు, రేపు గెలిస్తే ఏం చేస్తారని ఒక క్వశ్చన్, ఒక దానికి ఆన్సర్ చెప్పాలి. ఇవాళ అతని దగ్గర ఆన్సర్ లేదు. అతను గుర్తు మనం పెట్టి 5 సంవత్సరాలు అయింది, అలాగే వదిలిపెట్టాడు. బొంతు ఎత్తిపోతల పథకం ఆ ప్రాంతానికి వాళ్ళకి జీవితాలతో సంబంధించిన విషయం, పంటలు లేక చాలా ఇబ్బంది, కరువు కాటకాలతో. విలేకరులకు నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ దినం మా మిత్రపక్షమైనటువంటి జనసేన బీజేపీ ప్రతినిధులతో ఒక సమ్మేళన, అంటే అవగాహనతో పనిచేయడానికి రేపు జరగబోయే ఎన్నికల్లో ఉమ్మడి ప్రణాళికతో ఉమ్మడి శత్రువు పార్టీలకే కాదు, ఈ రాష్ట్ర ప్రజానీకానికే ఒక శత్రువు అతను. ఈవేళ అటువంటి పిచ్చి పట్టిన వ్యక్తిని, వ్యవస్థని పారదోలాలంటే అందరం కలిసి పనిచేయాలి. అలాగే ఈ రాష్ట్ర భవిష్యత్తుని కలిపి ఆలోచించి మరి జనసేన కానీ బీజేపీ కానీ పెద్ద మనసుతో తెలుగుదేశంతో కలిసి ఈ పోరాటానికి రావడం వారికి నరేంద్ర మోడీ గారికి కానీ పవన్ కళ్యాణ్కి కానీ మన తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే ఈ సైకో ఎన్ని వ్యవస్థల్ని నాశనం చేశాడో తెలియదు. కోర్టులంటే ధిక్కారం, కోర్టు అంటే భయం లేదు. సుప్రీంకోర్టు చెప్పినా గ్రీన్ ట్రిబ్యునల్ చెప్పినా విచ్చలవిడిగా ఇసుక దోపిడీ జరుగుతుంది. అలాగే పత్రికలంటే పత్రికా ప్రతినిధులన్నా పత్రికల మీద కలిపి దాడులు చేయడం అంటే ఎక్కడా లేని విచిత్రం. అతనికి ఒక పత్రిక ఉంది, అయినప్పటికీ పత్రికల మీద పత్రిక ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిపోర్టర్స్ మీద కలిపి దాడులు చేసి భయభ్రాంతులు చేయడం. అలాగే మహిళలకు రక్షణ లేదు, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల వారికి రక్షణ లేదు. ఇది ఒక దోపిడీ రాజ్యం ఈ రాష్ట్రంలో నడుస్తుంది. ఎవరైతే యువత ఉన్నారో ఉద్యోగ ఉపాధి లేక ఈవేళ వక్ర మార్గాలు పట్టిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడ్డది. పొట్ట చేతులు పట్టుకొని ఈవేళ ఇతర ప్రాంతాలకి వలస వెళ్లే పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించింది. మరి ఈ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కేంద్ర సహకారం కావాలి. కేంద్ర సహకారం ఉంటేనే మనం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లగలమనే ఆలోచనతో గతంలో కలిపి ఏ విధంగా భ్రష్టు పట్టించాడో తీసుకెళ్లవలసిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఉండే యువత భవిష్యత్తు గురించి కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి కానీ కలిసి పోరాటం చేయవలసిన అవసరం ఉంది. ఏదైతే మరి మాకు మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టోలో అంశాలు మరి ప్రతి ఇంటికి చేరాలి, ప్రతి వ్యక్తికి చేరాలి. ఈవేళ వాడి ఆటలు కలిపి సాగే పరిస్థితి లేదు. ఈవేళ ఎంత డబ్బు పట్టుకొని వచ్చినా, ఎంత మద్యాన్ని ఖర్చు పెట్టినా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు ఉమ్మడిగా పోరాడి ఈ సైకోని ఈ రాష్ట్రం నుంచి పారదోలడానికి సిద్ధంగా ఉన్నాం.
లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.